నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ ramm krish nihan astro numerologist. మరి రేపు రేపు ఈవినింగ్ టైంలో శని హోమం జరిపిస్తున్నాను. మరి అందరూ సిద్ధంగా ఉన్నారా? నా నోటి వాక్కు ఫలిస్తుంది, మీకు మంచి జరుగుతుంది. శని హోమం ఎవరైతే బుక్ చేసుకున్నారో మీకున్నటువంటి సమస్యలన్నీ కంప్లీట్గా తీరిపోవాలని కూడా నా శని భగవాను వేడుకుంటున్నాను. ముక్కోటి దేవతలను నేను అడుగుతున్నాను. మా గురువుగారు చెప్పాడు, ఒక ఒక విషయం చెప్పాడు. అరే నీ కుటుంబం గురించి నువ్వు అడిగితే నీకు ఏం జరగదా, నువ్వు ఎదుటి ఎదుటి ఎదుటివాడు బాగుపడాలని కోరుకో, అప్పుడు నువ్వు దాంట్లో ఉంటావు కాబట్టి నువ్వు బాగుపడతావు, నువ్వు నీకు మోక్ష మార్గం ఉంటుంది, నువ్వు మంచి నీకు మంచి జరుగుతుంది. నువ్వు ఎదుటివాడు బాగుపడాలని ఎప్పుడైతే నువ్వు కోరుకుంటావో అప్పుడు నీ కుటుంబం బాగుంటుంది, నీ కుటుంబ సభ్యులు బాగుంటారు, నీ అందరూ బాగుంటారు అని చెప్పారు. అది భగవంతుడు చూస్తాడా, నువ్వు నీ నిన్ను చూడకపోయినా భగవంతుడు చూస్తాడని చెప్పాడు. అలాగా మనం ఎదుటివాడిని మంచి కోరుకోవాలండి. మీరు బాగుపడండి, బాగుపడి ఇంకా పది మందిని బాగు చేయండి. రేపు పొద్దున సమస్య వస్తే నీ పక్కనున్న వాడిని నువ్వు అడగలుగుతావు, కానీ ఎక్కడో ఉన్నట్టు ఎవరు తెలియని వాడిని మనం ఏం అడుగుతాం? ఇప్పుడు ఉదాహరణకి ఎలాన్ మస్క్ అనే ఒక ప్రపంచ కోటీశ్వరుడు ఉంటున్నాడు. అతను ఎదుగుతున్నాడు, అతని మీద మనం ఏం దృష్టి పెట్టలేదు, కానీ పక్కన ఉన్న వాడిని మీద దృష్టి పెడుతున్నాం. అమ్మ వీడు ఎంత ఎదుగుతున్నాడు, వీడు అనగదొక్కాలి, వీడిని అది చేయాలి ఇది చేయాలి అంటాం. ప్రపంచాన్ని ఏలే కోటీశ్వరుని గురించి మనం ఏం పట్టించుకోం, వాని గురించి అసలు మాట ముచ్చట తీయం. కానీ పక్కనున్నవాడు పది రూపాయలు సంపాదిస్తేనే మనం అయ్యో అంటాం, అబ్బా సంపాదిస్తున్నాం అంటాం. రేపు పొద్దున నీకు కష్టం వస్తే మనం వీడు బాగుండాలని, పక్కనున్నవాడు బాగుండాలని కోరుకుంటే వాడు బాగుంటాడు కాబట్టి మనకి ఏదైనా ఒక రూపాయి సాయం చేస్తాడు. కానీ ఎలాన్ మస్క్ వచ్చి చేస్తాడా నీకు సాయం? ఒక్కసారి చెప్పండి, చేస్తాడా? ప్రపంచ కోటీశ్వరుడు నీకు వచ్చి సాయం చేస్తాడా? చేయడు. అందుకే మన చుట్టుపక్కల ఉన్నటువంటి సమాజం బాగుండాలి, మన దగ్గర బంధువులు బాగుండాలి, మన మన పక్కన ఉన్న వాళ్ళు బాగుండాలని, మనం ఎదుటి వాళ్ళు బాగుండాలని కోరుకోవాలి. వాడు ఎదిగితే రేపు పొద్దున నీకు ఏదైనా అవకాశం ఇస్తాడు. ఒక పిల్లోడు బాగా చదువుతున్నాడు, వాడు ఐఏఎస్ ఆఫీసర్ అయ్యాడు. అమ్మ ఐఏఎస్ ఆఫీసర్ అంటే మామూలుగా ఉన్నప్పుడు వాడు బాగుకోరలే, వాడికి ఒక ఫీజు కడదామంటే ఒక పది రూపాయలు సాయం చేయలేను. వాడు ఏదో కష్టపడి వాడు పైకి వచ్చి వాడు ఐఏఎస్ ఆఫీసర్ అయ్యాడు. అప్పుడు అయ్యో నేను అప్పుడు పది రూపాయలు అడిగితే ఇవ్వలేదే అని మనం మనసులో అనుకుంటాం, ఇస్తే బాగుండు. అందుకే చెప్తున్నానండి, ఎవరి టైం ఎప్పుడు ఎలా మారుతుందో ఎవడో అంచనా వేయలేడు. మంచి మనం చేసుకుంటూ వెళ్తూనే ఉండాలి. అందుకే నేను చెప్తున్నాను, ఈ నెల ఇరవై నాలుగో తారీఖు అంటే సుమారుగా రేపే, రేపు శని హోమం జరిపిస్తాను. మీకు ఉన్నటువంటి కర్మలన్నీ తొలగిపోవడానికి నేను శని హోమం జరిపిస్తున్నాను. మీరు మా దగ్గరకు రానవసరం లేదు, గోత్రనామాలు పంపించినట్టయితే శని హోమం జరిపించి దానికి సంబంధించిన వీడియో కుంకుమ ప్రసాదాలు మీ ఇంటికి పోస్ట్ చేస్తాను. ఈ అవకాశం ప్రతి కుటుంబ సభ్యులు అందరూ కూడా సద్వినియోగం చేసుకోండి. ఒక ఏళ్ళనాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని నడుస్తున్న వాళ్ళు కాదండి. ఎందుకంటే శని కుంభరాశిలో ఉన్నాడు కాబట్టి పన్నెండు రాసులు చేసుకోవచ్చు.
అదేవిధంగా ఈ సంవత్సరం ఈ నవనాయకుల ఫలితాలలో చూస్తే మంత్రిగా, సైన్యాధిపతిగా, ఆర్గాధిపతిగా, మేఘాధిపతిగా శనీశ్వరుడే ఉన్నాడు. జాక్పాట్ కొడతారండి ఈ నెల. ఈ సంవత్సరం మొత్తం రెండు వేల ఇరవై నాలుగు మొత్తం కూడా ఎనిమిదో నంబర్ వస్తుంది. ఇది శనికి సంబంధించిన నంబరు. శని కుంభరాశిలో ఉన్నాడు. మకర రాశిలో ఉన్నప్పుడు నేను చెప్పలేదు, కుంభరాశిలో అది కర్మస్థానం, ఇది లాభస్థానం. కాబట్టి ఎటు చూసినా అనుకూలత మీ వైపే ఉందండి. ఒక్కసారి కనుక శని హోమం జరిపించుకుంటే రాబోయే ముప్పై సంవత్సరాలు శనీశ్వరుడు ఇంకా మీకు ఏ ఇబ్బందులు తలపెట్టాడు. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని మనస వాచ కర్మేణ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు.